ఈ 10 ఏళ్ళు నింపుకొని 11వ సంవత్సరం వచ్చేసరికి ఒక కార్పొరేట్ లెవెల్లో మన భాస్కర్ ట్రావెల్స్ మీ ముందుకు వస్తుంది. ఈ రోజు నుంచి మనం బ్యాంకింగ్ లోన్స్, పర్సనల్ లోన్ కావాలన్నా లేదా బిజినెస్ లోన్, హోమ్ లోన్ ఏది కావాలన్నా మన భాస్కర్ ట్రావెల్స్ నందు అప్లై చేసుకోవచ్చు.
Bhaskar Travels authorized travel booking agency, Pratibha school road మరియు Bosubomma centre, Jangareddygudem.
Welcome to Smart TV news. నేను రేవతి. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో పార్టీలో సీనియర్ నేతలు పార్టీని వీడిపోతున్నారు. చింతలపూడి tdp మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే పీతల సుజాత తమ ఆవేదన వ్యక్తం చేశారు. కొవ్వూరు నుంచి జవహర్ ఇప్పటికే పార్టీకి గుడ్ బై చెప్పబోతూ ఉండగా తాజాగా మాజీ మంత్రి, చింతలపూడి మాజీ ఎమ్మెల్యే పీతల సుజాత కూడా తన ఆవేదన వ్యక్తం చేశారు. గత 20 ఏళ్లుగా పార్టీకి విధేయురాలిగా పనిచేశానని, 2019లో టికెట్ ఇవ్వకపోయినా పార్టీకి సేవ చేస్తూ వచ్చాను, పార్టీకి ఏ బాధ్యతలు ఇచ్చినా పనిచేశానన్నారు. 2014లో చింతలపూడి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందానని, ఆ తర్వాత అనేక మంది సొంత పార్టీ నేతలు ఎంత అవమానించినా చంద్రబాబు నాయుడుపై అభిమానంతో మనసులోనే దాచుకున్నానన్నారు. కుట్రలతో తన మంత్రి పదవి మధ్యలోనే తొలగించిన చంద్రబాబుపై నమ్మకంతో తలవంచానన్నారు. ఆ తర్వాత కావాలని 2019లో టికెట్ రాకుండా అడ్డుపడ్డారని, అయినా బాధపడకుండా పార్టీ కోసం పనిచేస్తూ వచ్చానన్నారు. కానీ 2024లో కూడా టికెట్ ఇవ్వకుండా అవమానించారన్నారు. మాల సామాజిక వర్గానికి చెందిన మహిళగా మహిళా కోటాలో టికెట్ కోసం ఎదురు చూశానని, తనకు నిరాశ ఎదురైందన్నారు. కనీసం చంద్రబాబుతో మాట్లాడే అవకాశం ఇవ్వలేదని ఆమె తెలిపారు. ప్రతి నియోజకవర్గంలోని వర్గపోరు ఉందని, తామేమీ తప్పు చేశామని పార్టీ పక్కన పెట్టిందన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మా పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలు నన్ను చాలా తీవ్రంగా కలిచివేశాయి. ఎందుకంటే నేనెంత చంద్రబాబు నాయుడు గారి యొక్క భక్తురాలిని, ఆయన ఒక గాడ్ ఫాదర్ లాగా 20 సంవత్సరాలుగా నేను ఎప్పుడు కూడా పూజిస్తాను, గౌరవిస్తాను. ఎందుకంటే మా నాన్నగారు పార్టీ పెట్టినప్పటి నుంచి 82 నుంచి కూడా మా ఫ్యామిలీ తెలుగుదేశం పార్టీ సైనికుల్లా పనిచేశారు. సో నేను అంతే కమిట్మెంట్గా తెలుగుదేశం పార్టీలో నేను పనిచేస్తూ ఉన్నాను. ఇప్పటికీ కూడా నేను పనిచేస్తున్న చాలా చాలా గౌరవిస్తాను నేను చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ బాబు గారిని, వాళ్ళ ఫ్యామిలీని, పార్టీని. ఒక కుటుంబం, మేమందరం కూడా కుటుంబం అనేసి నేను చాలా కష్టాలు కానివ్వండి, ఎన్నో అవమానాలు పార్టీలో కొంతమంది చేత పడ్డాను నేను. అయినా కూడా నేను ఎప్పుడు కూడా పార్టీని బయట పెట్టాలనుకోలే. ఇప్పుడు సీట్ల విషయానికి వస్తే చాలా నా మనసు అయితే చాలా బాధపడుతుంది. ఎందుకంటే ఈ రోజున మేము పేదవాళ్ళం, ఇప్పుడు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి జిల్లాలో 3 నియోజకవర్గాలు ఉన్నాయి. ఈసారి అయినా సరే నాకు డెఫినెట్గా ఈ 3 నియోజకవర్గాల్లో ఒక మహిళా కోటా కానివ్వండి, ఒక మాల సామాజిక వర్గానికి సంబంధించి కానివ్వండి, నాకు ఎక్కడో ఒక చోట గౌరవ చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇస్తారని నేను చాలా ఆశించడం జరిగింది. ఎందుకంటే నా ఆశలో తప్పులేదు. నేను 20 ఏళ్ళుగా పార్టీ కోసం నిరంతరము వేరే ఆలోచన అనేది లేకుండా ఒక లేడీగా ఎక్కడికైనా సరే ఏ పార్టీ బాధ్యతలు అప్పగించినా కూడా నేను పని చేసుకుంటూ ముందుకెళ్తున్నా. మరి నాకు 2004లో ఆచంట నుంచి ఇచ్చారు, ప్రజలందరూ గెలిపించారు, పార్టీ సపోర్ట్ ఉంది, లోకల్ సపోర్ట్ అందరూ కూడా నన్ను ఎంత అభిమానించి గెలిపించి అసెంబ్లీకి పంపించారు. 2009లో నాకు బైఫర్గేషన్లో సీట్ ఇవ్వలేదు. అయినా సరే నేను ఎప్పుడు కూడా బాధపడలేదు, సార్ నిర్ణయానికే వదిలేసా. 2014లో చింతలపూడి నుంచి నాకు టికెట్ ఇచ్చారు. చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను. నేను కష్టపడి తిరిగి అక్కడ ఉన్నటువంటి చింతలపూడి ప్రజలు, నాయకులు అందరూ కూడా గౌరవించారు. మరి నేను ఊహించింది నాకు మంత్రి పదవి కూడా ఇచ్చారు. నేను దానికి కూడా చాలా సంతోషించాను. ఊహించింది మంత్రి పదవి ఇచ్చారు. తర్వాత నుంచి నాకు 2015 నుంచి అసలైనటువంటి కష్టాలు నియోజకవర్గంలో కానీ కొంతమంది నాయకులు నన్ను టార్గెట్ చేయటం మొదలుపెట్టారు. అయినా సరే నేను మాట్లాడితే నా పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి ఎక్కడ ప్రాబ్లం అవుతుందో అని నా కష్టాల్ని, నా అవమానాల్ని, నా బాధల్ని నేను మనసులోనే దిగమింగుకున్నా. ఎక్కడా కూడా నేను ఇప్పటి వరకు బయట పెట్టాలనుకోలేదు. అసలు నేను చేసినటువంటి తప్పేంటి? ఇప్పుడు నేను మంత్రి తీసినా కూడా నేను మాట్లాడాల. చాలామంది కుట్రలు పన్నారు, నాకు మంత్రి తీసేదాకా కూడా వదలలేదు చంద్రబాబు నాయుడు గారిని. పాపం చంద్రబాబు నాయుడు గారు మంచి ఆలోచనతో ఉన్న కొంతమంది పెత్తందారులకి తలవంచక తప్పలేదు. అయినా సరే నేను ఎప్పుడు కూడా వాళ్ళ పేర్లు బయట పెట్టలేదు, ఏం లేదు. ఒక ఎస్సీ దళిత మహిళగా నా సెల్ఫ్ రెస్పెక్ట్ని చూసి వారవలేకపోయారు చాలామంది లోకల్లో. అయినా సరే నేను ఎప్పుడు కూడా బాధపడలా. నాకు గొప్ప అవకాశం ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు అనేసి నేను చాలా స్పోర్టివ్గా తీసుకున్నా. తర్వాత ఇంకా అదే కంటిన్యూ చేసి నా మీద లేనిపోని చెప్పటం, న్యూ మీడియాలో రాయిపించడం చేసి ఆ 2019లో కూడా నాకు టికెట్ ఇవ్వకుండా చేశారు. అయినా సరే నేను అధినాయకుడి యొక్క నిర్ణయానికి వదిలేశాను. నేను మా నాయకుడి యొక్క నిర్ణయానికి వదిలేసి నేను గౌరవించడం జరిగింది. ఎందుకంటే ఆయనకు గౌరవించారు కాబట్టి. నాకు మా నాన్నగారితో తీసుకెళ్ళినప్పుడు స్టార్టింగ్లో చెప్పింది చంద్రబాబు నాయుడు గారు, అమ్మాయికి చాలా భవిష్యత్తు ఉంది, నాకు వదిలేసేయండి, నేను చూసుకుంటానన్నారు. సరే, మధ్య మధ్యలో నాకు గ్యాప్ వచ్చినా అట్లానే నాకు ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటూ వచ్చారు కదా, పెద్ద ఆయన కదా, ఆయన మాటకి విలువ ఇవ్వాలనేసి నేను ఎప్పుడూ కూడా బాధపడలేదు. బాధ ఉన్నా కూడా పార్టీ ఎక్కడ బ్యాడ్ అవుతుంది అనేసి నేను మనసులోనే దాచుకుని పార్టీ నిర్ణయానికి కట్టుబడ్డా. ఎంతైనా ఇప్పుడండి జూనియర్స్ సీనియర్స్ అవుతారు, సీనియర్స్ ఎప్పుడు జూనియర్స్ అవ్వరు.
ఈ రోజున ఇంతకాలం 20 ఏళ్ళకి ఇంత సిన్సియర్గా నేను కమిట్మెంట్తో, ఒక లాయల్టీతో పనిచేశాను. ఈ రోజున 2019లో కూడా టికెట్ రాలేదు. సరైన పని చేస్తే నాకు అప్పటి నుంచి అవమానాలు మొదలైనవి. 2015 నుంచి 19లో స్టేట్ కమిటీలో కూడా నాకు సరైనటువంటి నా సీనియారిటీకి ఒక మహిళగా, దళిత మహిళగా నాకు న్యాయం చేయలేదు. ఒక మహిళా కోటాలో నాకు జిల్లాలో ఉన్నటువంటి 3 నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గం నుంచి అయినా నాకు అవకాశం కల్పిస్తారని నేను చాలా ఎదురు చూశాను. కానీ నా ఎదురు చూపు అంతా కూడా నిరాశ అయింది. ఈ రోజున ఇప్పుడు జవహర్ గారు మాజీ మంత్రిగా చేశారు జిల్లాలో, ఆయనకి ఇవ్వలేదు. చాలామంది బాధతో ఉన్నారండి. ఒకటి, ఎంతోమంది ఎంతో ఖర్చు పెట్టుకుని కింద కార్యకర్తల నుంచి ఎంతో కష్టపడి పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఈ రోజున చాలామంది నాయకులు బాధపడుతున్నారు రాష్ట్రంలో. సరే, అలయన్స్లో వెళ్ళిపోయిన వీటి కోసం మేము ఏం మాట్లాడతలేదు, కనీసం మాకు మాట్లాడే అవకాశం కూడా ఇవ్వరా? మాకు మాట్లాడే అవకాశం మేమేం తప్పు చేసాం? ఏ నియోజకవర్గంలో వర్గాలు లేవు, ఏ నియోజకవర్గాలు కరెక్ట్గా ఉన్నాయి? నేను అదొక్కటే నేను రిక్వెస్ట్ చేస్తున్నానండి, ఒక్కసారి పునరాలోచించుకోవాలి. నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఇప్పటికైనా పునరాలోచించుకుని నిర్ణయం తీసుకుంటారనేసి నేను ఆశిస్తున్నాను.